గెలిపించారు కదరా 164 స్థానాల్లో. నా పొట్ట కొట్టిందిరా ఈ కూటమి ప్రభుత్వం.
ఊరుకోరా, ఏమైంది?
నా జీవనాధారాన్ని లాగేశారా చంద్రబాబు.
బాధపడకురా, ఏమైంది చెప్పు.
వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ నెలకు వేలు వేలు సంపాదించేవాడిని, నాకు ఆ ఉపాధి లేకుండా చేశారా.
అసలేమైందో చెప్పు.
నీకు తెలుసు కదరా నేను పేటియం కార్యకర్తగా పనిచేస్తున్నానని. మే నుంచి బాబు గారు tallikivandanam 15,000 ఇస్తున్నారంట.
ఈ రోజు హామీ ఇస్తున్నాను, tallikivandanam కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది.
మరో సూపర్ 6 హామీని అమలు పరిచే దిశగా tallikivandanam పథకాన్ని ప్రారంభిస్తున్నాం.
మంచి చేస్తుంటే ముండలా ఏడుస్తున్నావు ఎందుకురా?
ఇంకా మేము నీకు 15,000 నీకు 15,000 అని ఎవరిని ట్రోల్ చేయాలా? సూపర్ 6 ఆడా సూపర్ 6 ఆడా అని యాడ కామెంట్లు పెట్టాలా? అట్ట ట్రోల్ చేస్తేనే మా పార్టీ వాళ్ళు పోస్టుకి 11 రూపాయలు ఇస్తారా, 11 రూపాయలు ఇస్తారా. ఇంకా ఏమని పోస్ట్ పెట్టాలా, ఎవరి మీద విషం కక్కాలా?
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలని
నన్ను నిరుద్యోగులు చేసిందిరా ఈ దుర్మార్గ ప్రభుత్వం.
ఏదన్నా పని చేసుకోరా బేవకు.